అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనం ఎంతో ఈజీగా చేసుకునే biscuit ని అయితే ఈరోజు మీకు తయారు చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు చూసారంటే ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ కప్పుతో నేను 2 కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. పిండిని బాగా జల్లెడ పెట్టుకుందాం మనము, ఎందుకంటే ఏమన్నా మనకు డస్ట్ ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు పిండిని బాగా జల్లెడ పెట్టాం కదా, దీంట్లోనే మనం ఏ కొలతతో పిండి తీసుకున్నామో ఆ కొలతతో ఒక డబ్బాతో మన బొంబాయి రవ్వ అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఒక చిటికెడు ఉప్పు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో మన పిండి ఎలా తీసుకున్నామో ఆ డబ్బాతో దానికి ఒక ముక్కల భాగం 70% అయితే చక్కెర తీసుకున్నాను, 3 యాలకులు వేసాను. అలాగే ఒక స్పూను సోంపును వేసుకుని అలాగే 5 నుంచి 10 జీడిపప్పులను వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేద్దాం. మనము పిండిలాగా మనము పిండి కొట్టేయాలి మన జీడిపప్పును అలాగే సోంపును చక్కెరను. ఇప్పుడు మనము రవ్వ పిండి అంతా కలిపి పెట్టాం కదా, అది బాగా కలుపుకొని అందులో ఒక 2 స్పూన్ల తెల్ల నువ్వులు వేసి బాగా మనము మిక్సీ పట్టిన చక్కెర ఉంది కదా, జీడిపప్పు అలాగే యాలకులు చక్కెర సోంపు మొత్తం బాగా పొడి కొట్టాం కదా, అది పిండిలో వేసుకునేసి బాగా మొత్తం పిండి అంతా బాగా కలిపేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో అయితే నెయ్యి 4 స్పూన్లు అయితే వేసుకున్నాను అండి. నెయ్యి మనము వేడి చేసుకుని చల్లారిన తర్వాత 4 స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. నెయ్యి వేయడం వల్ల అది biscuit లో మనకు మంచి టేస్ట్ వస్తుంది, మంచి సువాసన అయితే వస్తుంది. అలాగే యాలకుల వల్ల కానీ సోంపు వల్ల కానీ మంచి టేస్ట్ అయితే వస్తుంది మనకు, అలాగే సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు మొత్తం పిండిని బాగా మనము కలుపుకుందాము. ఈ విధంగా పొడి పొడి ఉన్న పిండిని బాగా మొత్తం మనం వేసిన ఐటమ్స్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం నెయ్యి వేసి కలిపాం కదా, ఈ విధంగా మనకు ఉంటలు ఉంటలుగా కట్టాలి బాగా. ఇంకోసారి బాగా కలుపుకుందాం మనము. చూసారు కదా, ఈ విధంగా మనకు బాగా ఉంటలా రావాలి. అప్పుడు మనకు biscuit అనేది బాగా కరకరలాడుతూ క్రంచీగా వస్తుంది, లోపల సాఫ్ట్గా వస్తుంది. మీకు ఇంకా ఆ విధంగా రాలేదంటే కొంచెం నెయ్యి ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవచ్చు. అలా చేసుకున్న తర్వాత మనము పిండిని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మన చపాతి పిండి ఎలా కలుపుతాము అంటే మరీ అంత మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలి, కొంచెం గట్టిగా ఉండేటట్లుగా. మనకు పిండి లూజ్ అయిపోయిందంటే biscuit అనేది మనకు క్రంచీగా రాదండి, చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చేస్తుంది. పిండిని అయితే మనం బాగా కలుపుకోవాలి. ఎంత కలిపితే మనకు biscuit అనేది అంత క్రంచీగా వస్తుంది, అలాగే లోపల సాఫ్ట్గా వస్తుంది. అలాగనే మరి మెత్తగా మనం కలపకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు మూత మూసి పెట్టేద్దాము. ఒక అరగంట తర్వాత మళ్ళీ మూత తీసి మనము పిండి చూసారు కదా, మనకు బాగా సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే చపాతీ బండ పెట్టుకుని ఆ చపాతీ బండ మీద పిండిని తీసి మొత్తం బాగా ఇంకోసారి పిండిని అయితే బాగా కింది పైకి బాగా నాలుగు పక్కలు అయితే కలుపుకుందాము. ఎందుకంటే మనకు పిండి ఒక అరగంట సేపు బాగా నానింది కదా, కొంచెం మనకు మెత్తగా అనిపించవచ్చు. దానివల్ల బాగా మనం ఇలా ప్రెస్ చేయడం వల్ల పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది.
పిండిలో అయితే 6 భాగాలుగా మనం కట్ చేసుకున్నాము. రౌండ్ బాల్ లాగా చేసి పెట్టుకున్నాము. ఈ విధంగా ఈ సైజులో ఒక 6 బాల్స్ అయితే వచ్చాయి మనకు. దీన్ని ఒక బేసన్లో అయితే పెట్టేద్దాం. ఇప్పుడు ఒక్కొక్క ముద్దను తీసుకుని మనము ఏం చేద్దామంటే చపాతీ బండ మీద రౌండ్గా అయితే మనం ఈ విధంగా చేసుకుందాము. ఎందుకంటే షేప్ అనేది మీ ఇష్టం అండి, మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్ చేద్దాం అనుకున్నాను, అందుకే ఈ విధంగా చేసుకుంటున్నాను. మీరు వేరే షేప్లు చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్ చేస్తున్నాను. ఈ విధంగా చేసిన తర్వాత రౌండ్గా మనకు ఒక 6 అంగుళం అంటే అంగుళంలో హాఫ్ అంగుళం మందం ఉండేలాగా ఇలాగా రౌండ్ రౌండ్ బిల్లల్లాగా మనం కట్ చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం మొత్తం ప్లేట్లు తీసుకునేద్దాము. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చాయి మనకు. ఈ విధంగా మరి పూర్తిగా రౌండ్ రాకపోయినా కూడా కొంచెం ఒక డిఫరెంట్ షేప్లో అయితే వచ్చాయి. చూసారు కదా, ఈ విధంగా లోపల చిన్న చిన్న గ్యాప్లా ఉంటాయి. అలా ఉండడం వల్ల మనకు ఫ్రై చేసేటప్పుడు లోపల కూడా మనకు biscuit అనేది బాగా ఫ్రై అవుతుంది. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో మనకు డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె వేసుకుందాము. నూనె మనకు ఎక్కువ హీట్ కాకూడదండి, ఒక 70% అయితే సరిపోతుంది. స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, ఈ విధంగా మనకు వేసిన తర్వాత మెల్లిగా మనము ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు biscuit అనేది తొందరగా పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అయితే పచ్చిగా ఉండిపోతుంది. అలా కాకుండా మనకు బిస్కెట్లు మొత్తం ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేసిన ఒక 2 నిమిషాలు అలా కలపకూడదు. మళ్ళీ 2 నిమిషాల తర్వాత అన్నీ ఇలా కింద పైన చేసుకోవాలి మనము. నాలుగు పక్కల కింద కొన్ని ఎత్తుకున్నా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, అవే వచ్చేస్తాయి. కొద్దిసేపటికి అలా పైకి లేసి వచ్చేస్తాయి. చూసారు కదా, మనకు కలర్ అయితే బిస్కెట్లు మారుతున్నాయి. ఇదైతే మనకు మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా పైన అయితే కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగా ఉంటాయి. టేస్ట్ కూడా మనకు అనుకున్న టేస్ట్ అయితే రాదు. ఇది చేయడం చాలా ఈజీ అండి. ఇది పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు చాలా ఈజీగా తినొచ్చు. దీన్ని హ్యాపీగా డైజెషన్ అవుతుంది. ఏదైనా ఫెస్టివల్స్ కానీ అలాగే ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు మనం ఏదైనా స్వీట్ పెట్టాలనుకున్నప్పుడు ఈ విధంగా మనకు తేలిగ్గా చేసుకునే స్వీట్ అయితే ఈ biscuit అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఇది చూసారు కదా, ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే వస్తువులతోనే. నేనైతే గోధుమ పిండితో చేశానండి, మీరు కావాలంటే మైదాతోనే చేసుకోవచ్చు. గోధుమ పిండి అయితే కొంచెం హెల్తీగా ఉంటుంది మనకు. ఇప్పుడు అలాగే మనం కట్ చేసిన పీసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఫ్రై అయితే చేసుకోవాలి. రెండోసారి మనం చేసేటప్పుడు తొందరగా మనకు పైన అయితే వచ్చేస్తాయి మనం వేసిన బిస్కెట్లు అనేది. ఎందుకంటే ఆల్రెడీగా నూనె అనేది మనకు ఒక లెవెల్లో హీట్ అయి ఉంటుంది. స్టవ్ని అయితే నేను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి బాగా కలుపుకుంటూ ఉండాలి. మరీ గట్టిగా కాకుండా మెల్లిగా ఈ విధంగా రౌండ్ చేసుకుంటా కింద పైన బిస్కెట్లు చేస్తుంటే నాలుగు పక్కల బాగా కరెక్ట్గా మనకు biscuit అనేది ఫ్రై అవుతుంది. ఇప్పుడు మన బిస్కెట్లన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకునేద్దాం. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మి కూడా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందని చూసారు కదా, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంత ఈజీగా చేసుకోవచ్చు అని మీరే అనుకుంటారు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, support me. తప్పకుండా ట్రై చేయండి.